Hi friends, welcome back to our channel Ashwini's cute world. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్కి వచ్చి చెప్పేసేయండి. ఈరోజు వీడియోకి వచ్చేసేస్తే గులాబ్ జామున్ రెసిపీ చేస్తున్నాను. గుండు గుండు గులాబ్ జామ్. <laughs> నాకైతే చాలా ఇష్టం అండి గులాబ్ జామున్స్. చాలా రోజుల తర్వాత నాకైతే సందర్భం వచ్చింది గులాబ్ జామున్స్ చేయడానికి. ఎందుకో తెలుసా? మా చిన్నోడు బర్త్డే కన్నమాట. మా చిన్నోడు బర్త్డే కని రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, గులాబ్ జామున్ రెసిపీ అయితే. ఇక్కడికి వచ్చేసేసి రెసిపీ విషయానికి వచ్చేసేస్తే అండి, ముందుగా నేనైతే 2 ప్యాకెట్స్ తీసుకున్నానండి గులాబ్ జామున్స్. 2 ప్యాకెట్స్ అంటే ఒక్కొక్క ప్యాకెట్ ఒక్కొక్క బౌల్ వచ్చిందనమాట. 2 బౌల్స్ వచ్చినాయి, 2 బౌల్స్ వేసుకున్నాను. నేను మెజర్మెంట్ పరంగా అయితే చెప్పేస్తున్నానండి, నాకు తెలిసిన రెసిపీ అయితే చెప్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్కరు విధంగా చేసుకుంటారండి. ఇక్కడైతే పిండి కలిపేటప్పుడైతే మనమైతే గట్టిగా కలపకూడదండి పిండిని. అంటే ఎక్కువ పిసుకుతారు కదా, అట్లా ఎక్కువ ప్రెజర్ కూడా ఇవ్వద్దు పిండికి. చాలా నార్మల్గా కలిపేసుకోవాలి. గులాబ్ జామున్స్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతాయి గట్టిగా కనుక మనం పిసికేసి చేసేసుకుంటే. ఇట్లా కలిపేసిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. ఇక్కడ పక్కన పెట్టేసుకున్న తర్వాత నేనైతే షుగర్ అయితే తీసి పెట్టుకుంటున్నాను. ఒక కప్పు గులాబ్ జామున్ మిక్స్కి 1.5 అయితే తీసుకున్నానండి నేను. 2 కప్స్ తీసుకున్నాను కదా, 2 కప్స్ తీసుకున్నాను కాబట్టి 2 కప్స్ పిండికి 3 కప్స్ అయితే షుగర్ అయితే పట్టింది నాకు. ఇట్లా ఇక్కడికి వచ్చేసేసి జామున్స్ అయితే లడ్లు అయితే ఇట్లా ప్రిపేర్ చేసుకోవాలండి. క్రాక్స్ రాకుండా ఉండాలంటే ఇట్లా ఈ చిట్కా పాటించారంటే చేసేటప్పుడు క్రాక్స్ అనేది అస్సలకే రావండి. నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. కొంచెం ఆయిల్ రాసుకోవాలన్నమాట చేతికి. ఆయిల్ అయినా వాటర్ అయినా ఏమైనా రాసేసుకోవచ్చు. ఘీ ఉంటే ఘీ ఇట్లా రాసేసుకొని ఇట్లా నేను చేస్తున్నట్టు చేసేసుకోవాలండి. ఇక ఇక్కడ లడ్ల విషయానికి వస్తే ఎలాగో టైం పడుతుంది కదా అని నేనైతే మంచిగా కూర్చొని మా చిన్నుతో ముచ్చట్లు పెట్టుకుంటా స్టార్ట్ చేశాను. ఇక ఆ ముచ్చట్లలో ఎంత టైం పట్టిందో ఏంటిదో అనేది తెలవలేదండి. మా చిన్నోడు ఇక స్టార్ట్ చేస్తే ముచ్చట్లు, నేనంటే నాకంటే ఎక్కువ ముచ్చట్లు పెడతాడండి. వాడు కూర్చున్న కాడి నుంచి వాళ్ళ స్కూల్ ముచ్చట్లు, వాళ్ళ ఫ్రెండ్స్ ముచ్చట్లు, దేశంలో ఉన్న అదేంటిది ఇదేంటిది, వాడి క్వశ్చన్లు, వాడి డౌట్లు చాలా అంటే చాలా పలు విధాలుగా మాట్లాడతాడు. అన్నీ తీసుకొచ్చి అన్ని డౌట్ల వర్షమే కురిపించేస్తాడు వాడైతే. వాడికి అన్నీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. వాడు తెలిసినా కూడా మళ్ళీ క్వశ్చన్ అడుగుతాడు, చెప్తుందా చెప్పదా మమ్మీ ఆన్సర్ అని. ఇక నేనే ఓపిక చేసుకుని నాకు రాకున్నా నాకు తెలియట్లేదు బేటా నువ్వే చెప్పు అని చెప్తా ఉంటా నేను. ఎందుకంటే పిల్లలు అడిగేటప్పుడు మనం చికాకు పడితేనండి ఇంకోసారి మనతో మాట్లాడడానికి కూడా ఇష్టపడరు అంతగా. ఎందుకంటే పిల్లలతో కనుక మనం మాట్లాడితే వాళ్ళకి మైండ్‌లో ఒకటి పడతదన్నమాట. నేను చెప్పేది ప్రతిదీ మమ్మీ వింటది. మమ్మీతో నేను చెప్పేసుకోవాలి అన్నీ, నా ఎటువంటి సమస్యలైనా మమ్మీతో, డ్యాడీతో చెప్పేసుకోవాలి అనే ఆలోచన పడతదన్నమాట మనం వింటే. మనం గనక వినకపోతే వీళ్ళు వినరు, వీళ్ళు వినరు, వీళ్ళేమో చెయ్యరు అనే ఆలోచన వాళ్ళలో పడితే గనక రేపు ఏం జరిగినా, ఎంత పెద్ద విషయం జరిగినా మనకు చెప్పరండి. అట్లా అనేది ఉండొద్దు. పిల్లలు మనతో అన్నీ చెప్పేసుకోవాలి, మనతో మంచిగా ఉండాలి అనంటే యాజ్ ఏ పేరెంట్‌గా చెప్తున్నాను. పిల్లలతో అయితే ఖచ్చితంగా టైం స్పెండ్ చేయాల్సిందేనండి అది. ఎక్కడైనా కనుక్కోండి అడిగి, ఏ మోటివేషనల్ స్పీకర్స్ అయినా, ఎంత పెద్దవారైనా ఖచ్చితంగా పిల్లలతో టైం స్పెండ్ చేయండి, టైం స్పెండ్ చేయండి అని అంటారు. ఖచ్చితంగా రోజుకు 1 అవర్ కేటాయించండి. ఎంత పెద్ద జాబ్ చేస్తున్నా కూడా, ఎంత వర్కింగ్ లేడీస్ అయినా అండ్ మగవాళ్ళైనా పిల్లలకి అనేది ఒక 1 అవర్ టైం ఇచ్చేసి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏంటిదనేది మనం యాజ్ ఏ పేరెంట్‌గా అక్కడ విషయం ఉన్నా లేకున్నా సరే వాళ్ళతో కాస్త ముచ్చటించామనుకోండి, వాళ్ళైతే రాత్రికి చాలా అంటే చాలా మనశ్శాంతిగా నిద్రపోతారు. అదో ఆనందం ఉంటదండి వాళ్ళకి. వాళ్ళ ప్లేస్‌లో మనం ఉండి చూడాలి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయితారు. ఇక్కడ రెసిపీ విషయానికి వచ్చేసేస్తే అండి, పాకం అయితే స్టార్ట్ చేశానండి నేను. కొంచెం వాటర్ వేసుకొని మనం షుగర్ సిరప్ ఎంత కావాలనుకుంటున్నామో అంత వేసేసుకొని స్టార్ట్ చేశాను నేను. మరీ తీగ పాకం ఉంచేదాకా ఉంచొద్దండి. నేనైతే ఉంచలేదు. మరీ తీగ పాకం, ముదురు పాకం రావద్దు. నేనైతే ఇక షుగర్ కరగంగానే తీసేసుకున్నాను. ఇక్కడైతే లడ్లు కూడా తీసుకొచ్చేసాడు మా చిన్నోడిగా. తీసేసుకొని చూపిస్తున్నాడు ఆ వీడియోలో. <laughs> వాడు నానా పాటలు పడుతున్నాడు ఆ వీడియోలో ఆ లడ్లు చూపించడానికి. ఇక్కడికి వచ్చేసి అయితే ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఈ పాకంలో, చక్కెర పాకంలో అయితే కొంచెం నిమ్మ చెక్క పిండేసుకున్నానండి నేను. ఎందుకంటే అది చక్కెర తెల్ల తెల్ల తెల్లగా కనిపిస్తుంది కదా, మళ్ళీ తర్వాత అట్లా తెల్లగా కనపడకుండా ఉండాలని ఆ నిమ్మ చెక్క అయితే వేసేసుకున్నానండి. మంచిగా ఉంటుంది నిమ్మ చెక్క వేసేసుకుంటే, మంచి టేస్ట్ కూడా వస్తుంది. అలాగే గులాబ్ జామున్స్ వేయించేటప్పుడు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టకండి. హై ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే జామున్స్ ఏమో కలర్ వచ్చేస్తుంది కానీ లోపలైతే వేగవండి. మీడియం ఫ్లేమ్లో ఉంచితే కనుక మంచిగా లోపల బయట మంచిగా వేగుతాయి. మంచి కలర్తో పర్ఫెక్ట్ గులాబ్ జామున్స్ అనేది మీ ముందుకు వచ్చేస్తాయి. కొంచెం ఓపిక చేసుకోవాలి. ఇక్కడ కనుక ఓపిక చేసుకొని వేయించేసుకుంటే చాలా మంచిగా వచ్చేస్తాయి పర్ఫెక్ట్ గులాబ్ జామున్స్. ఓకేనండి. నేనైతే మంచిగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చూసారా నేను చేసిన గులాబ్ జామున్స్ ఎంత ముద్దుకున్నాయో.
ఇట్లా చేసుకోవాలండి. నేనైతే నాకు తెలిసిన రెసిపీ అయితే నాకు తెలిసిన ప్రిపరేషన్‌లో అయితే చూపిచ్చాను మీకు. వీడియో తెలియని ఇది గులాబ్ జామున్స్ రెసిపీ తెలియనోళ్ళైతే హెల్ప్ అయితది కదా వాళ్ళకని నేను వీడియో షేర్ చేసుకోవాల్సి వచ్చింది. నేనైతే ఇక్కడ గోరువెచ్చగా ఉన్నప్పుడే పాకంలో వేసేసుకుంటున్నానండి. మీరు కూడా గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసేసుకోండి. ఓకేనండి. వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోకైతే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే మీ ఫ్రెండ్స్లకి తెలిసిన వాళ్ళకైతే షేర్ చేయండి. మేమైతే గుండు గుండు గులాబ్ జామున్స్ తిని ఆస్వాదిస్తాము. మీరైతే వీడియోకైతే చిన్న లైక్ ఇచ్చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, నన్నైతే మర్చిపోకుండా. ఓకేనండి, మళ్ళీ నెక్స్ట్ కలుద్దాం. నెక్స్ట్ కలవాలంటే ఇప్పుడైతే వెళ్ళిపోవాలి కదా మరి. గులాబ్ జామున్స్ నా కోసం వెయిట్ చేస్తున్నాయండి. నేనైతే తింటాను, నా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఓకేనండి, బాయ్ బాయ్.